హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ప్రతిసారి మీకు మా గార్డెన్ చూపించి బోర్ కొట్టిస్తున్నాను కదా, అందుకని మీకు కూడా కొంచెం వెరైటీ ఉండాలని ఇవాళ మా ఫ్రెండ్ గార్డెన్ చూపిస్తున్నాను.
ఫస్ట్ అయితే గార్డెన్ది ఓవరాల్ వ్యూ చూడండి, తర్వాత ఒక్కొక్క మొక్కని ఇండివిజువల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీళ్ళ గార్డెన్ చూసాక ఉన్న స్పేస్ మొత్తాన్ని యూస్ చేసి ఇన్ని మొక్కలు పెంచొచ్చా అని చెప్పేసి నాకు అనిపించింది. అసలు ఎంత బాగుందో తెలుసా. ఇక్కడ క్లైమేట్ గురించి వీళ్ళకి బాగా అవగాహన ఉంటుంది. కొన్ని రకాల పూలు ఓన్లీ పర్టికులర్ సీజన్లో మాత్రమే పువ్వులు పూస్తాయి. అలాంటి మొక్కలన్నీ కూడా వీళ్ళు నీట్గా గార్డెన్ మొత్తం వేసుకున్నారు. ప్రతి సీజన్లోనూ ఏదో ఒక రకమైన ఫ్లవర్ పూసేలాగా వీళ్ళు ప్లాన్ చేసి మంచిగా వేసుకున్నారు. సో ఆల్ సీజన్స్లో వీళ్ళ గార్డెన్లో ఫ్లవర్స్ ఉంటాయి. ఇప్పుడైతే గార్డెన్ ఓవరాల్ వ్యూ చూసాం కదా, ఇప్పుడు ఒక్కొక్క మొక్క ఇండివిజువల్గా చూపిస్తాను మీకు.
ఫస్ట్ అయితే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి. మీకు ఈ ఫ్లవర్స్ గుర్తున్నాయి? మా గార్డెన్లో పింక్ ఫ్లవర్స్ చూపించాను కదా, అందులోనే ఇది రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేపాటికి మందార చెట్టు. ఎంతెంత పూలు ఉన్నాయో చూడండి, అసలు పెద్ద పెద్దగా, నా చేయి కంటే పెద్దగా ఉన్నాయి రేఖ మందారం. ఏ నా మ్యాచింగ్ ఫ్లవర్స్, నా డ్రెస్కి మ్యాచింగ్ చూడండి. ఈ రోజ్ ప్లాంట్ చూడండి, అమ్మ ఫ్లవర్ చూడు ఎంత బాగుందో, భలే ఉంది కదా. ఆయ్ ఈ ఫ్లవర్స్ అన్ని వెల్ మెయింటైన్డ్గా భలే ఉన్నాయి. ఇదిగో మన ఇండియన్ జాంకాయ. ప్రతిసారి న్యూజిలాండ్ జాంకాయ చూపించాను కదా, ఇండియన్ జామ చెట్టు మొత్తం పిందులు ఉన్నాయి ఫుల్గా.
ఇక్కడ సిట్టింగ్ ఏరియాలో భలే ఉంది, మొక్కల మధ్యలో హాయిగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. ఈ చిన్న చిన్ని పువ్వులు భలే ఉన్నాయి, కొంచెం స్మెల్ కూడా వస్తుంది మంచిగా. వీళ్ళు ఫెన్సింగ్ కోసం చూసారా, మొక్కల్లే పెంచుకుంటున్నారు, మొక్కలే గోడ కింద ఫెన్సింగ్ మొత్తం భలే ఉంది కదా. దీనికి మొత్తం చిన్న చిన్ని బడ్స్ ఉన్నాయి ప్రస్తుతానికి. కొన్ని రోజులు పోతే ఇది మొత్తం ఫ్లవర్ గోడలాగా తయారవుతుంది. ఇది ఇక్కడ మొత్తం నెట్ కప్పేసి ఉంది కదా, ఇక్కడ ఏముందో మీకు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయగలరా? ఇక్కడ మష్రూమ్స్ పెంచడానికి అని చెప్పేసి సెటప్ చేశారు. ప్రజెంట్ అయితే ఏమీ లేవు, కొన్ని రోజులకి మష్రూమ్స్ వస్తాయి ఈ ప్లేస్ లోంచి. ఈ సెటప్ అంతా మష్రూమ్స్ కోసం. ఈ బౌల్లో చిన్ని మొక్క, ఇది భలే ఉంది, ఆకులే పువ్వులా ఉంది ఇదంతా. దీనికి మళ్ళీ ఫ్లవర్స్. ప్రపంచంలో ఉన్న అన్ని కలర్స్ వీళ్ళ గార్డెన్లోనే నాకు కనిపిస్తున్నాయి. ఇలాంటి ఫ్లవర్స్ మా ఇంటి దగ్గర గార్డెన్లో కూడా మీరు చూసారు కదా, గుర్తుందా? ఇంత పెద్ద చెట్టు మొత్తం ఫ్లవర్స్ భలే ఉంది. ఏ ఇదే ఫ్లవర్స్లో ఇంకొక వెరైటీ, ఇది భలే గుత్తులు మంచిగా ఉన్నాయి ఫ్లవర్స్ నిండుగా, ఎంత బాగున్నాయో. ఈ ఫ్లవర్ రాలిపోయింది. నాకైతే ప్లాస్టిక్ ఫ్లవర్లా అనిపిస్తుంది, అంత ఫ్రెష్గా ఉంది ఇది. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, కార్నర్లో దాక్కున్నాయి మనకు కనపడకుండా. అక్కడ.
గార్డెన్స్ లో బర్డ్స్ వచ్చినట్టు ఆర్టిఫిషియల్ బర్డ్స్ డెకరేషన్ పెట్టుకున్నారు. వీళ్ళ గార్డెన్లో నాకు బాగా నచ్చినవి ఇవి. ఇవి సేమ్ చామంతి ఆకుల్లానే ఉన్నాయి. మేబీ చామంతి ఫ్యామిలీకి సంబంధించిన ఫ్లవర్స్ అనుకుంటా. ఎంత బాగున్నాయో అసలు, నాకు వీటిని వదిలిపెట్టి వెళ్ళాలనిపించట్లేదు.
అన్ని పువ్వులు ఒకే దగ్గర అలా పోగులాగా ఉంటే చూడ్డానికి మేఘాల్లాగా అనిపించింది నాకు. వైట్ కలర్లో ఎంత బాగున్నాయో.
కికి ఇక్కడ బర్డ్స్ కి వాటర్ కోసం మంచిగా సెటప్ పెట్టుకున్నారు.
ఈ వేసవికాలం ఎండలు పెరిగాక బర్డ్స్కి వాటర్ దొరకడం కష్టం. మీకు వీలైతే మీ ఇంటి దగ్గరలో బర్డ్స్కి కొంచెం వాటర్ ఏర్పాటు చేయండి సమ్మర్ కోసం. పాపం మూగజీవులు కదా, నోరు తెరిచి దాహమేస్తుందని మనల్ని అడగలేవు కదా. చిన్ని స్పేస్ కూడా వదలకుండా ప్రతి కార్నర్లో భలే మొక్కలు పెంచారు కదా, భలే ఉన్నాయి. చిన్న చిన్ని మొక్కలైనా ఎంత అందంగా ఉన్నాయో.
ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఈ బుజ్జి బుజ్జి పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో.
ఇక్కడ ఉన్న స్టోన్స్ మొత్తం డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కలెక్ట్ చేసి తీసుకొచ్చినవంట. గార్డెన్లో వాటి ప్లేసెస్కి గుర్తుగా పెట్టుకున్నారు.
Put it on you guys.
Uh, you keep it.
No, you got a beard.
Grandpa's beard.
Grandpa's beard. I think it actually.
You keep it, bro. You keep it, bro.
No, I'm not putting it on.
You keep it on tequila, maybe.
Oh, Kiki. But it just keeps growing. I think it actually is called Grandpa's beard. Jill was here, she told me.
ముద్ద మందారాలు ఉన్నాయి, ఆరెంజ్ కలర్ భలే ఉన్నాయి కదా. ఎంత పెద్ద చెట్టు, చెట్టు నిండా పువ్వులు. ఇక్కడ ఒక రోజ్ ఉంది. ఈ ఫ్లవర్స్ చూడు.
ఈ ప్లేస్ మొత్తం చిన్న చిన్న మొక్కలు భలే మంచిగా డెకరేట్ చేసినట్టు ఉంది కదా. ఇవేవో మొక్కలు పెంచినట్లేదు, నాకైతే కార్పెట్ వేసి డెకరేట్ చేసినట్టు మంచిగా అందంగా కనపడుతున్నాయి. ఈ చెట్టుకి ఒకే ఒక్క పండు ఉంది, సేమ్ చూడడానికి చెర్రీలా ఉంది, మరి ఏం చెట్టు. ఇది ఇక్కడ మళ్ళీ వైట్ అండ్ పింక్ ఫ్లవర్స్ భలే అందంగా ఉన్నాయి ఇవి కూడా. ఇక్కడ చూడండి, చిన్న బాస్కెట్ లా పెట్టి చెట్టు కింద మళ్ళీ ఇంకో చిన్న చెట్టును పెంచుతున్నారు అందులో. ఈ గ్రాస్ లాంటిది కూడా. ఇది చూడండి ఎంత వెరైటీగా ఉందో. ఇందాక చూసిన హ్యాంగింగ్ ఫ్లవర్స్ లో ఇది ఇంకొక కలర్, ఇది పింక్ అండ్ వైట్ కాంబోలో ఉంది. ఈ మొక్క చూడండి ఎంత బాగుందో. దీనికి చిన్న చిన్ని ఆకులు, మళ్ళీ చిన్ని చిన్ని పువ్వులు, ఎంత అందంగా ఉందో. ఈ కొమ్మలు మొత్తం ఏదో జియోమెట్రిక్ ప్యాటర్న్ లాగా ఎంత బాగుంది. చూసారు కదా మా ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్, మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel NewZealand muchatlu with Ratna. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్.